Praise the Lord. ఈరోజు మనం గొప్ప మిషనరీ అయినటువంటి గ్రీన్ టాల్బర్టో బస్టిన్ గురించి నేర్చుకుందాం. గ్రీన్ టాల్బర్టో బస్టిన్ తన జీవితాన్ని పూర్తిగా దేవుని చేతిలో పెట్టి తన సేవల ద్వారా మరియు రచనల ద్వారా కొన్ని లక్షల మందిని ఆత్మీయతలో ప్రభావితం చేస్తూ పరిశుద్ధాత్మ బోధకునిగా పేరుగాంచినటువంటి గొప్ప మిషనరీ గ్రీన్ టాల్బర్ట్ బస్టిన్. అతను జూలై నెల 22వ తారీఖు 1903వ సంవత్సరంలో జన్మించడం జరిగింది. అలానే 22వ తారీఖు జూలై నెల 1995వ సంవత్సరంలో ఆయన మరణించారు. ఆయన జీవితం గమనిస్తే కనుక గ్రీన్ టొబాటో బస్టిన్ అమెరికాలోని ఒక పేద కుటుంబంలో జన్మించాడు. ఆయన బాల్యం అత్యంత ఒడిదుడుకులతో కూడినది. చిన్ననాటి నుంచి అనారోగ్యం, ఆర్థిక స్థితిగతులు, కుటుంబంలో ఎదురయ్యేటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా బస్టిన్ను ఆధ్యాత్మిక లోతుల్లోనికి నడిపించి ప్రతి సమస్యలోనూ కూడా దేవునిపై ఆధారపడేటువంటి అనుభవాన్ని నేర్పించాయి. చిన్నతనంలోనే ఆయన దేవుని పిలుపును స్పష్టంగా గ్రహించాడు. ఒక ప్రార్థన కూడికలో యేసుక్రీస్తు ప్రేమ మరియు విమోచన బోధన ద్వారా ఆయన హృదయము మార్చబడింది. ఆ సమయంలోనే ఆయన దర్శించబడి సంపూర్ణంగా తన యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. రక్షణ పొందిన తర్వాత బస్టిన్ పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందుకున్నాడు. అదే ఆయన జీవితాన్ని మలచినటువంటి ఆధ్యాత్మిక పిలుపుగా మారింది. అతని సేవా జీవితం అంతా కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటూ ఉంటుంది. బస్టిన్ సంపూర్ణ పరిశుద్ధత అనేటువంటి సిద్ధాంతాన్ని బోధించాడు. ఆయన భవిష్యత్తు బోధకులను సిద్ధం చేయడంలో ముఖ్యమైన పాత్రను పోషించాడు. బస్టిన్ కొన్ని దేశాలకు మిషనరీగా ప్రయాణం చేశాడు. ఆయన ఎప్పుడు కూడా ప్రతి మనిషి పరిశుద్ధతను పొందుకోవాలని, పరిశుద్ధాత్మను పొందుకోవాలని చెప్పి ఆయన ఆశపడేవాడు. ఆయన అనేక గంటలు ప్రార్థనలో గడుపుతూ దేవునితో ఎక్కువగా సహవాసం చేసేవాడు. ప్రజలు ఆయనను ప్రార్థించే సేవకుడు అని చెప్పి ఆయనకు గొప్ప పేరు కూడా ఉంది. ఆయన ప్రార్థన మన బలహీనతను దేవుని బలంగా మారుస్తుందని చెప్పి అనేక సార్లు బోధించేవాడు. ఆయన అనేక దేశాలు ప్రయాణం చేస్తూ క్రూసేడ్లు నిర్వహిస్తూ పాఠశాలలలో బోధిస్తూ కొన్ని లక్షల మందిని క్రీస్తులో ప్రభావితం చేశాడు. బస్టిన్ తన అనుభవాల ఆధారంగా అనేక ఆత్మీయ గ్రంథాలను రచించాడు. ముఖ్యంగా వాటిలో దేవునితో నా అనుభవం, ఆత్మల పట్ల నా భారం, పరిశుద్ధాత్మతో నిండినటువంటి జీవితం అనేటువంటి పుస్తకాలు అనేకులను ఆత్మీయతలో ప్రభావితం చేశాయి. ఈ రచనలు ఆయన ఆత్మీయ ప్రయాణానికి నిదర్శనం. బస్టిన్ జీవితం ద్వారా అనేక మంది బైబిల్ పాఠశాల విద్యార్థులు, మిషనరీలు మరియు భక్తులు కూడా ప్రభావితమయ్యారు. ఆయనతో కలిసి పనిచేసిన వారు ఆయన మాటల్లో కన్నా ఆయన ప్రార్థనలోనే ఎక్కువ బలం ఉండిద్ది అని చెప్పి సాక్ష్యం ఇచ్చేవారు. బస్టిన్ ఎప్పుడు దేవునికి పూర్తిగా మన జీవితాన్ని అప్పగించాలి, కేవలం నామమాత్రపు క్రైస్తవులుగా జీవించకూడదని చెప్పి ఆయన బోధిస్తూ ఉండేవాడు.
అలా ఆయన తన జీవితాంతం కూడా పరిశుద్ధాత్మ దేవుని సేవలో నడుస్తూ వృద్ధాప్య కాలంలో కూడా విశ్రాంతి తీసుకోకుండా ఆయన పరిచర్య చేయడం జరిగింది. చివరిగా 1995వ సంవత్సరంలో గ్రీన్ టాల్బర్ట్ బస్టిన్ మరణించడం జరిగింది. ఆయన వ్రాసిన పుస్తకాలు ఇప్పటికీ అనేకులను ఆత్మీయంగా ప్రభావితం చేస్తుంటున్నాయి. అటువంటి గొప్ప దైవజనుడు పలికినటువంటి గొప్ప మాట, విమోచన అనేది మొదటి అడుగు మాత్రమే. సంపూర్ణ పరిశుద్ధత ద్వారా మాత్రమే మన దేవుని ఏకత్వంలో జీవించగలుగుతాము అని చెప్పి ఆయన పలకడం జరిగింది. నా ప్రియ నేస్తమా, దేవునితో నిజమైన సంబంధాన్ని కలిగి ఉండటమే గొప్ప ఆత్మీయ అనుభవం. మరి అటువంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉన్నావా, లేదా ఒక నామమాత్రపు క్రైస్తవునిగా మాత్రమే జీవిస్తున్నావా అనేది ఒకసారి ఆలోచించు. దేవుడు మిమ్మలను దీవించును గాక. Praise the Lord.